గంగాధర్ గంగను తీసుకుని బయటకు వస్తాడు. ఇక గంగ అయితే గంగాధర్ని చూసి మై మైమర్చిపోతూ ఉంటుంది. ఇక శరత్ అయితే వాళ్ళిద్దరిని ఒంటరిగా పంపించడంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే గంగను చూసి రెచ్చిపోతూ ఉంటాడు. ఇక రాత్రి అయ్యాక వాళ్ళైతే ఒక చోటుకు వచ్చి కారును అయితే ఆపుతారు. ఇక కారు ఆపయ్యాక గంగాధర్ దిగి గంగను కూడా దిగమని చెప్తాడు. ఇక గంగ అయితే అలా కారులో నుండి దిగుతుంది. ఇక గంగ దిగగానే గంగాధర్ గంగ చేపట్టుకొని అలా తన చేతికి ముద్దు పెడుతూ తనైతే గంగ గంగను దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఎవరూ లేకుండా ఉండటంతో ఏకాంతంగా వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. అలా గంగాధర్ గంగ వాళ్ళిద్దరూ కూడా ఇద్దరు చేతులు కలిపి ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఇక గంగాధర్ అయితే గంగ వైపు చూస్తూ, ఇన్నాళ్ళు నిన్ను నేను మిస్ చేసుకున్నాను, I miss you Ganga అంటూ గంగకు దగ్గరవుతూ గంగ నుదుటిన ముద్దు పెడతాడు. అది చూసి గంగ చాలా సంతోషిస్తుంది. అలా గంగ సిగ్గుపడుతూ ఉంటే గంగాధర్ అయితే గంగకు దగ్గరవుతూ గంగని తన సొంతం చేసుకుంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఆ చీకట్లో ఏకాంతమవుతారు. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ గంగ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా ఎన్నాళ్ళ తర్వాత మళ్ళీ మనం ఇద్దరం ఏకాంతంగా ఇలా కలిసామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక శరత్ అయితే వాళ్ళిద్దరిని పంపించడంతో ఆ గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఇక రెండో ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళైతే వాళ్ళ ధ్యాసలోనే ఉండి వాళ్ళిద్దరూ ఒకరినొకరు కలిసి వాళ్ళైతే ఆ ఏకాంత ఏకాంత వేళలో ఒక్కటవుతారు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఇష్టపూర్వకంగా ఒకరినొకరు ఇష్టపడుతూ వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.